హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా హ్యాపీ భోగి అనమాట. ఇప్పటికి దగ్గర దగ్గర 4 to 5 days అయితే అవుతుందండి భోగి అయిపోయి. కాకపోతే వీడియోస్ అనేది ఇప్పుడు అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే నాకు అసలు టైం అయితే లేదనమాట. గోరింట్లో అన్నా ఉంటే ఒక ఆఫ్టర్నూన్ నా టైంలో టైం ఉంటుంది, కొద్దిసేపు అనే వీడియో ఎడిటింగ్ అట్లా ఏమైనా చేసుకునేదాన్ని. ఇంకా వీడియోస్ నేనే తీసుకోవాలి, ఎడిటింగ్ అప్లోడింగ్ అన్నీ నేనే చేసుకోవాలి. కాబట్టి ఇంకా ఇంట్లో టైం చూసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానంటే ఇంకా ఓన్లీ ఈటింగ్ ఓన్లీ స్లీపింగ్ అనే వరకే ఉంటుందన్నమాట నాకు. ఇంట్లో అమ్మ వంట చేసి పెడితే నేను ఇంట్లో పై పని అంతా చేసుకొని హ్యాపీగా సెల్ చూసుకొని పడుకుంటాను. ఇంకా అంటే పక్కన వాళ్ళు వ్యూస్ అనేది పెంచుతానని కానీ నా వీడియోస్ అనేది ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసేంత టైం అనేది లేకపోయింది అనమాట నాకు. ఈరోజు ఆ రోజు ఏమంటే భోగి మార్నింగ్ అనమాట. భోగి రోజు పొద్దున 5 గంటలకైతే లేచేసినాను అనమాట. నేనే లేదండి, పిల్లలందరూ కూడా లేచేసినాము. అమ్మకు ఒక్కదానికి ఫీవర్ వస్తుందని లేయలేదనమాట. ఇంకా చూసినారా, భోగి అయితే వెలిగించేసినాను. ఇంకా భోగి వెలిగించిన వెంటనే అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమంటే కోళ్ళు ఉన్నాయి అనమాట. అంతకుముందర ఆ కోళ్ళు ఇవి తట్లు ఉంటాయి చూసారా, అంటే వుడ్డుతో చేసిన తట్టిలు. ఇంకా అవైతే అన్నీ కూడా పెట్టేసి వెలిగించేసినాం అనమాట. ఒక రోజు ముందుగానే అట్టపెట్లు ఇంకా వేస్ట్ అన్నీ అంటే చెక్క సామాన్లు అవన్నీ ఏమన్నా ఉన్నా కూడా అన్నీ వేరైతే పక్కనైతే పెట్టుకొని ఇంక అంతా కూడా ఇలా నీట్గా భోగి రోజు అయితే భోగి అయితే వేసేసినాను. ఇంకా అందరూ కూడా ఇంకా అమ్మ నాన్న ఇంకా మేమందరూ కూడా హ్యాపీగా ఇక్కడ చూసారా. ఇంకా అప్పుడు కూడా అర్లీ మార్నింగ్ అనేది అవ్వలేదన్నమాట. అంటే వెలుతురు సూర్యోదయం అది అసలు రాలేదన్నమాట. ఇంకా అంతా ఇట్లా కూర్చొని బాగా హ్యాపీగా చూసారా, పిల్లలంతా కూడా బాగా ఫుల్ ఎంజాయ్ చేసినారనమాట. ఇంకా విష్ణుకి బుద్ధి వచ్చిన తర్వాత ఇదే అనుకుంటా ఫస్ట్ టైము. మళ్ళీ లాస్ట్ ఇయర్ కూడా చేసిన నేనైతే భోగి రోజు రాలేదన్నమాట. అంటే భోగి రోజు ఆఫ్టర్నూన్గా వచ్చినాను లాస్ట్ ఇయర్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు ఈసారి ఏమంటే ఒక 2-3 డేస్ అంటే హాలిడేస్ వదిలిన వెంటనే వచ్చేసినానంటే చెప్పినట్లయితే ఆ రోజు హర్షి పాపని ఫ్రైడే రోజు స్కూల్కి కూడా పంపించలేదనమాట. నేనైతే ఊరికి వచ్చేసినాను. ఇంకా అమ్మకైతే క్లీనింగ్ చేయాలన్నమాట, ఇల్లు అనేది ఫుల్ డీప్ క్లీనింగ్ చేయాలని. ఇంకా చూస్తున్నారు కదా, భోగి అయితే వేసేసినాను అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా ముఖ్యంగా ఏమంటే హర్షి పాప, అక్కి, ఆ తర్వాత విష్ణువర్ధన్ వీళ్ళు ముగ్గురు కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేసినారనమాట. ఇంకా ఆ రోజు ఏమంటే లోహిత వాళ్ళు, నా తమ్ముడు వాళ్ళు అంటే నా తమ్ముడు వాళ్ళు అయితే రాలేదనమాట. ఇంకా హర్షి విష్ణుని అక్కినేని నాన్న ఒక రోజు అయితే పిలుచుకొని వచ్చిన్నాడు ముందుగానే. అంటే నేను వచ్చేటప్పుడు పిలుచుకురాలేదు. వీళ్ళైతే ఒక రోజు అంటే ఈవినింగ్ ఫ్రైడే రోజు ఈవినింగ్ అయితే వచ్చేసినారనమాట వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా నాన్న కూడా దగ్గరుండి అయితే వీళ్ళకంతా కూడా బాగా చలిమంట వేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట మేమైతే. ఇంకా ఇక్కడ విష్ణు వచ్చి బిత్తిరి బిత్తిరి మాటలన్నీ చెప్తున్నాడు అనమాట నాకు. ఇంక ఇక్కడ వచ్చేసరికి అర్లీ మార్నింగ్ అయితే కూడా అయిపోయిందనమాట. ఇంకా చార్లీ గాడు వచ్చేసి ఇంకా సుసు టైం అనమాట మనకి. మేమంతా అంటే మా వాయిస్ ఎవరిదన్నా కానీ మా ముగ్గురులో అంటే నాది కానీ వాసుది కానీ అంటే మా ఆయనది కానీ హర్షి పాపది కానీ మా ముగ్గురులో ఎవరి వాయిస్ అయితే వింటాడో అర్లీ మార్నింగ్ అప్పుడు వాడైతే అరుస్తాడనమాట సుసు కోసం. అంతవరకు అయితే అరచాడనమాట వాడు. ఇంకా వాడైతే లేసినాడు అనేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా చలిమంట దగ్గరకు ఉన్నట్టు ఉంటుంది అన్నట్టుగా వాడిని కూడా వాష్రూమ్కి అయితే పిలుచుకొని వచ్చేసినాం. ఇంకా ఇక్కడైతే విష్ణు అయితే ఆడుకుంటూ ఉన్నాడు వానితో. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా గోరింటాకు చెట్టు అనమాట. ఈ గోరింటాకు చెట్టులో పిట్ట వచ్చి గూడు పెట్టింది అనమాట. ఇంకా నా చెప్తున్నాడు అనమాట, పిట్ట గూడు పెట్టిందమ్మా కదిలించకుండా తీసుకో అన్నట్టుగా అన్నాడు అనమాట. ఇంకా నేనేమంటే ఇంకా మనం అక్కడ దగ్గర ఉండి లాగుతూ ఉంటే దానికి డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేసి నేనేం చేసినా అంటే కొమ్మలు కొమ్మలే దుంచేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ బాగా చిగురు వస్తుందండి. ఇంకా ఈ గోరింటాకు చెట్టు అయితే వెంకటగిరిది అనమాట. మా పిన్ని వాళ్ళు ఉన్నారు కదా వెంకటగిరిలో, అమ్మ అక్కడి నుంచి అయితే ఒక రెండు మూడు కట్లు అయితే అంటే కొమ్మలు అంటే గట్టిగా ఉన్న కట్లు అయితే తెచ్చుకునింది. ఇంకా అక్కడైతే నాటునింది అనమాట. అవి బాగా వచ్చేసినాయి. అదైతే ఎంత బాగా పండుతుందంటే అంత బాగా పండుతుంది గోరింటాకు అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి నాన్నకేమంటే అర్లీ మార్నింగే మెంతి పొడి అంటే మామూలు మెంతులు ఉంటాయి చూసారా, అవి మిక్సీకి వేసి ఈ ఒక్క స్పూన్తో అయితే తాగడం అంటే మంచి వేడి నీళ్ళతో గోరువెచ్చి వామ్ వాటర్తో తాగడం అనేది అలవాటు అనమాట. ఎందుకంటే నాన్నకు వచ్చేసి షుగర్ ఉందన్నమాట. ఇంకా అమ్మకు కూడా షుగర్ థైరాయిడ్ ఉంది. నాన్నకి షుగరు ఆస్మా ఉందన్నమాట. అంటే ఆస్మా అంటే అలర్జీ అనమాట. ఇప్పుడు నాకుంది చూసారా, నేను చెప్తూ ఉంటాను డస్ట్ అట్లా ఏమైనా తగిలిందంటే తుమ్ములు దగ్గు అవన్నీ వస్తాయి. సేమ్ నాన్నది అంటే మా అమ్మ వాళ్ళు ఏమంటే మాకు ఆస్తులు ఇవ్వకపోయినా చెరువు ఒక జబ్బు అయితే ఇచ్చినారనమాట. నాకున్న హెల్త్ ప్రాబ్లం వచ్చేసి అలర్జీ, ఆ తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. అంటే నాన్నది వచ్చేసి అలర్జీ వచ్చింది, అమ్మది వచ్చేసి థైరాయిడ్ వచ్చింది అనమాట. కామెడీగా అంటున్నాను లేండి. ఇంకా అవైతే ఉన్నాయి నాకు, అంత మించి ఇంకేం లేవు. ఇంకా ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా గోరింటాకైతే పెరుక్కున్నాను అనేసి. ఇంకా ఆ రోజు అయితే పెరుక్కున్నాను కానీ అసలు మిక్సీకి వేసేంత టైము లేదు. అంటే మనం మెహందీ పెట్టుకుంటే తీరుబాటుగా కూర్చోవాలన్నమాట. తీరుబాటుగా కూర్చున్నంత టైం అస్సలకే లేదు. ఎందుకంటే ఈవినింగ్ వచ్చేసి భోగిపళ్ళు పోయాలన్నమాట పిల్లలకి. ఇంక ఇల్లు మొత్తం ఫుల్ క్లీనింగ్ వరకు చేసుకొని ఆ రోజు ఇంకా డీప్ క్లీనింగ్ అంతా అయిపోయింది అనమాట. ఇంకా దీనికన్నా ముందు వ్లాగ్స్ చూసినట్లయితే చూపించున్నాను డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి అర్లీ మార్నింగ్ వచ్చేసి ఒక పెద్ద ఆయన వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చినాడు. ఇంక ఇక్కడ చూసారా నూనె వంకాయలు అనమాట. అంటే నేను ఈవినింగే కట్ చేసినారంటే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కాడలు ఎంత ఎంత బాగున్నాయి గ్రీన్ కలర్లో. ఇంకా అమ్మకి చెప్పి ఇంకా 1 కిలో అయితే బ్రింజాలు అంటే 1 కిలో అయితే వచ్చేసి అంటే సాంబార్ అంటే నూనె వంకాయ కూరకైతే తీసుకున్నాం అనమాట. 1 కిలో ఏమి వేయమన్నమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కోసము కర్రీ కోసం కూడా ఇంకొక హాఫ్ కిలో అయితే, ఇంకా మార్నింగ్ కోసము నూనె వంకాయ చారుకి అంటే వంకాయ మసాలా కర్రీ అమ్మ చాలా బాగా చేస్తుంది. నాకు ఇష్టం, హర్షి పాపకు ఇష్టం. ఇదే అనమాట నాన్న వాళ్ళు సంక్రాంతి పండగ కొట్టే పొట్టేలు అనమాట. ఇది ఎంత బెదురు అంటే చూస్తూ ఉండండి పిల్లలు జస్ట్ చూసారా ఊరికి అక్కడి నుంచి పిల్లలు వస్తూ ఉంటేనే వాళ్ళని చూసి భయపడి ఇంకా జింక కట్ట ఎగిరి అవతల పడింది అనమాట. అది అంత బెదురు అనమాట పొట్టేలు పిల్ల అనేది. ఇంకా అదే అనమాట. దగ్గర దగ్గర 2-3 మంత్స్ నుంచి నాన్న వాళ్ళైతే దాన్ని పెంచుకుంటూ ఉన్నారు సంక్రాంతి పండక్కి కోసం కట్ చేయాలనేసి. ఇంకా ఇదంతా కూడా ఇంకా భోగి అంతా కూడా చల్లగా అయిపోయింది. నేను ఇక్కడ వచ్చేసి గోరింటాకు అయితే నీట్గా అంతా విడిపించి పెట్టుకుంటున్నాను. ఏమో సాయంత్రానికి అంతా వేసుకునేదాన్ని మాదిరి అప్పటికి కుదరలేదనమాట. 4 to 5 days తర్వాత వేసుకున్నాను నేను. హర్షి పాపకు వేసి నేనైతే వేసుకోలేదు, హర్షి పాపకు వేసినాను.
ఇంకా ఇక్కడ వచ్చేసినారు చూసినారు, ఒక డేక్ష ఎత్తుకొని హర్షి పాప అక్కి పాప ఎక్కడ పోతున్నారంటే పాలు కోసం అయితే పోతున్నారనమాట. ఇక్కడ పల్లెటూళ్ళల్లో పాల ప్యాకెట్స్ అవన్నీ దొరకవు, దొరుకుతాయి కానీ ఇంకా వీళ్ళకి ఏమంటే అవకాశం ఉంది కాబట్టి పాలు లూజ్గా అంటే ఫ్రెష్గా పిండిన ఆవు పాలు తీసుకుంటారనమాట. ఇంకా మేము వస్తే 1 లీటర్ 1.5 లీటర్ ఖచ్చితంగా ఉండాలా. ఎందుకంటే మా ఇంట్లో ఒక దూడపిల్ల ఉందనమాట, మా విష్ణు. వానికి ఖచ్చితంగా ఒక కాలు లీటర్ పాలన కావాలన్నమాట వానికి. ఇంక ఇక్కడ వచ్చేసి హర్షి పాప అక్కి పాప హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి పాత సామాన్లు ఆయన అయితే వచ్చినాడు అనమాట. ఈయన ఇంకా ఎవరు వచ్చినా కూడా నానేమంటే ఒక వాటర్ బాటిల్ కానీ ఏ ప్లాస్టిక్ వస్తువు అనేది కూడా పడేయడు అనమాట. ఎందుకంటే ఈ సామాన్లు అన్నీ ఇచ్చినామంటే కూడా షుగర్ ఇస్తాడనమాట, అంటే చక్కెర ఇస్తారనమాట. ఎన్ని కిలోలు ఉంటే దానికి అంతగా చక్కెర అయితే ఇస్తారు. ఈ సామాన్లకు అంతా కలిపి కూడా ఒక 5 కిలో షుగర్ అయితే వచ్చింది. నాకు 2.5 కిలో, నా తమ్ముడికి ఒక 2.5 కిలో అన్నట్టుగా. ఇంకా నాన్న వాళ్ళకి ఏమి అంటే నాన్న వాళ్ళైతే తినారనమాట షుగర్ వచ్చేసి. వాళ్ళు ఏమంటే బెల్లం, ప్యూర్ బెల్లం ఉంటుంది చూసారా, ఒక కిలో 130 ఎంతో అనమాట. వాళ్ళు ప్యూర్ బెల్లమే యూస్ చేసుకుంటారు కాఫీలోకి కానీ దేంట్లో కన్నా కానీ. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ నూనె వంకాయ కర్రీ కోసం అనేసి కట్ చేయమంటే వంకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను, కాఫీ ఒక పక్క పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారా నానైతే కవర్ పెట్టుకొని ఇంకా రెడీగా అయితే ఉన్నాడు అనమాట. ఏమంటే చక్కెర వేపించుకోవడానికి. ఇంకా ఏమంటే అది మళ్ళీ ఎంత వచ్చిందో మొత్తం ప్లాస్టిక్ సామాన్లు, ఇనుము, ఇంకేంటంటే అంతా సామాన్లు అన్నీ ఉంటే కూడా వేసేస్తున్నాడు అనమాట నాన్న. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయన షుగర్ అయితే వేస్తున్నాడు. ఇంకా మేము పిల్లోళ్ళు అప్పుడు అయితే కనుక వెంట్రుకలు ఉంటాయి చూసారు, చిట్టు వెంట్రుకలు ఇట్లా తట్టి పెట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట. చిక్కెంటుకలకి ఎన్ని ఎంటుకలు ఇస్తే అన్ని ఊపర బుడ్డలు కానీ, అంటే బెలూన్స్ కానీ, అట్లా పీకలు కానీ అట్లాంటివన్నీ ఇచ్చేవాళ్ళు. రబ్బర్ బ్యాండ్స్, పప్పి పిన్లు, ఆ తర్వాత క్లిప్స్, పప్పు, ఆ తర్వాత ఏంటంటే రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ చాలా వరకు ఇచ్చేవాళ్ళు అనమాట అట్లా వాళ్ళు. ఇంకా ఇక్కడ ఇప్పుడు వచ్చేసరికి ఏమంటే ఇట్లా ప్లాస్టిక్ సామాన్లు ఇచ్చినామంటే కనుక ఇట్లా షుగర్ అయితే ఇస్తారు. దగ్గర 5 కిలోస్ అయితే షుగర్ అయితే వచ్చిందనమాట. పడేస్తే ఏమొస్తుంది అన్నట్టుగా నాన్న అన్నీ పెడుతూ వచ్చాడనమాట. ఇంకా 5 కిలోలు చక్కెర అయితే వచ్చింది. ఇంకా అదే అనమాట చంకలో పెట్టుకొని వస్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి నూనె వంకాయ కర్రీ అయితే చేస్తుంది అనమాట. ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా నా తమ్ముడు వాళ్ళు వస్తారు, ఆ తర్వాత మా పిన్నమ్మ కూతురు కూడా వస్తుంది అనమాట, చందన మా చెల్లెలు. ఇంకా వాళ్ళందరూ కూడా కర్రీ కావాలి కాబట్టి ఇంకా అమ్మ అయితే రసము, ఆ తర్వాత సారీ రసం కాదు పచ్చి టమోటాల చట్నీ, నూనె వంకాయ కర్రీ అయితే చేసింది అనమాట. ఇక్కడ ఉన్న సామాన్లు అన్నీ తోమేస్తూ ఉన్నానమాట. ఇంకా ఈవినింగ్ కావాల్సినవన్నీ ప్రిపరేషన్ అన్నీ చేసి పెట్టుకోవాలి కాబట్టి ఇంక ఇక్కడ వచ్చేసి ఉన్న బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హర్షి పాప తాగడానికి అనేసి వాటర్ అయితే పడుతుంది అనమాట. తాగడానికంటే తాగడానికి కదండి, తాగడానికి వచ్చేసి ప్యూరిఫైర్ ఉంది, అది చెడిపోయింది అనమాట.
ఇంకా ఇది వంటకు అనమాట. ఆ నీళ్ళు అనేది పడుతూ ఉందనమాట. ఇంకా పట్టిన వెంటనే ఒక 4 బిందెలు ఇంట్లో పెట్టేసినామంటే ఇంకా ఆ డే నెక్స్ట్ డే ఒకవేళ నీళ్ళు రాకపోయినా కూడా టెన్షన్ ఉండదు అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ వాషింగ్ మిషన్కి ఏమంటే హర్షి పాపకి ఎన్ని ఇయర్స్ అయితే అయింది, ఈ మిషన్ కూడా అన్ని ఇయర్స్ అయిందనమాట. హర్షి పాప 1 మంత్ బేబీ అప్పుడు నాన్న అయితే తీసుకొని వచ్చినాడు. ఇదిను అప్పుడు ఫ్లాట్ టీవీలు హర్షి పాప పుట్టినప్పుడు స్టార్టింగ్ అనమాట 2015లో. అంటే అంతకు ముందరే ఉన్నాయి కానీ మదనపల్లు అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాయి అనమాట ఫ్లాట్ టీవీలు అనేది. అప్పుడు అంతకు ముందర బాక్స్ టీవీలు అనమాట, అంటే డబ్బా టీవీలు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద స్టాండ్లో పెట్టుకునేవి అవే అనమాట. ఆ తర్వాత హర్షి పాప పుట్టినప్పుడు అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అప్పుడు ఈ వాషింగ్ మిషన్ ఆ టీవీ ఒక టీవీ అయితే తీసుకొచ్చినాడు. ఇప్పుడు ఆ టీవీ వచ్చేసి నాన్న షాప్లో పెట్టుకున్నాడు. ఇంటికి వచ్చేసి ఇంకొంచెం పెద్ద టీవీ తీసుకొచ్చినాడు అనమాట. ఇప్పుడు తీసుకొచ్చింది ఇంట్లో ఉన్నది కూడా నాన్నది తీసుకొచ్చింది కాదు, నా తమ్ముంది అనమాట. ఆ టీవీ వచ్చేసి నాన్న అప్పుడు నా తమ్ముడు అప్పుడు వచ్చేసి వానికి ఏందో ఆఫర్ ఏమో కొట్టింది అనేసి వాడు ఇంకో టీవీ ఉంటే నాన్నకి టీవీ ఇచ్చినాడు అనమాట వాడు. ఇంకా విష్ణు అయితే కూర్చొని ఇక్కడ ఆడుకుంటున్నాడు. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అంటే ఒక 3-4 అయితే అవుతుంది అనమాట. పడుకొని లేసినాను అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఉన్న పని అంతా చేసుకొని పడుకునేసినాను. ఇంకా ఎందుకంటే అంతకు ముందర 3-4 డేస్ నుంచి ఫుల్ పని అయితే ఉండింది. ఇంకా నూనెంకాయ కూర కూడా చాలా బాగుందని చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ 4 5 ఏమో అవుతుంది అనమాట. 6 5 6 కాలేజీలండి, 5 ఏమో అవుతుంది. దేవుని సామాన్లు అన్నీ తోమేసినాను అనమాట. పటాల దగ్గర నుంచి దేవుని సామాన్లు అన్నీ కూడా తోమేసినాను. ఇంక ఇక్కడ వచ్చేసి దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా పిల్లలు, ఇంకా మా పిన్నమ్మ కూతురు వచ్చేసింది, ఆ తర్వాత వాళ్ళ పాప వచ్చేసింది, ఆ తర్వాత లోహిత వాళ్ళు కూడా లోహిత కూడా వచ్చింది. లోహిత వాళ్ళు సాయి రాలేదు, లోహిత కూడా వచ్చేసింది. నేను అంతకు ముందర ఒక రోజు ముందుగా వెళ్ళి శారీస్కి వెళ్ళున్నాను, చూసా వ్లాగ్లో పెట్టున్నాను లాస్ట్ వీడియోలో. అప్పుడు నేరేడు పండ్లు అయితే తీసుకొని వచ్చినాను, కానీ నాకు చెరుకు ఆ తర్వాత కొన్ని కొన్ని అయితే సామాన్లు అయితే దొరకలేదనమాట. అంటే ఇంకా బస్సు అయితే వచ్చేసింది అనమాట, పల్లికి పోయే బస్సు, ఇంకా టైం అయిపోతుందని నేనైతే వచ్చేసినాను. ఇంకా అందుకోసం అనేది తీసుకురాలేదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంట్లో దీపారాధన చేసేసినాను. ఆ రోజు వచ్చేసి షర్మిల కొడుకు కూడా, అంటే నా ఫ్రెండ్ షర్మిల ఉంది కదా, ఆ అమ్మాయి వాళ్ళ అబ్బాయికి కూడా భోగిపళ్ళు పోయాలనేసి పల్లి వరకు అయితే వచ్చినారనమాట. ఇంకా ఫుల్ వర్షం పడేసరికి ఇంకా జస్ట్ ఒక పల్లి దాటిన వెంటనే మా పల్లి అనమాట. ఆ పల్లి వరకు వచ్చింటే బాగుండేది. పాపం షర్మిల కొడుకు కూడా భోగిపల్లి పోయాలని చాలా ఇష్టపడింది, కానీ భగవంతుడు ఇంకా ఈ ఇయర్ వచ్చేసి కుదరలేదన్నమాట. మళ్ళీ ఎందుకో తెలియదు, మళ్ళీ షర్మిల వచ్చేసి రిటర్న్ వెళ్ళిపోయింది. ఖచ్చితంగా ఆ రోజు వచ్చిందంటే షర్మిల కొడుకు కూడా మేము భోగిపల్లి పోస్తుండేవాళ్ళము. షర్మిల వచ్చేసి ముస్లిమ్స్ అనమాట. కాకపోతే కొన్ని కొన్ని వాటిలతో పాల్గొంటుందన్నమాట. అంటే అన్నిట్లోనూ కాదండి, కొన్ని కొన్ని వాటితోనూ. అంటే భోగిపల్లి అంటే పిల్లలకి దిష్టి కోసం కానీ, ఒక ఫస్ట్ సంవత్సరం కాబట్టి ఏదన్నా కానీ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలని పిల్లలు భోగిపళ్ళు అయితే పోస్తాము. ఇంకా అందుకోసం అనేసి ఇవన్నీ చెప్పేసరికి నేను మా అయాన్, అంటే షర్మిల కొడుకు పేరు వచ్చేసి అయాన్ అనమాట. ఇంకా దానికి ముందు పేరు ఉందో లేదో నాకైతే తెలియదు, మేమైతే అయాన్ అనే పిలుస్తాం వాడిని. ఇంకా ఆ రోజు ఏమంటే ఇంకా షర్మిల కొడుకు వచ్చి కూడా మిస్ అయిపోయినాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యలో బ్లూ కలర్ లంగా జాకెట్ వేసుకొని చూసారా మా పిన్నమ్మ.
సొంతం మా అమ్మ చెల్లెలు మనవరాలు అనమాట. ఇంకా ఈ పక్క ఇంకా నా తమ్ముని కూతురు, ఇంకా నా కూతురు, నాకున్నది ఒకే పాపే అనమాట. మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇంకా నా తమ్మునికి వచ్చేసి ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరికి, ఆ తర్వాత వీళ్ళు నలుగురికి భోగి పళ్ళు అయితే పోసినామన్నమాట. ఇంకా కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ప్లేట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. ఏమంటే వీడియో కోసం అనేసి ప్లేట్లో పెట్టుకున్నాను. అంతకుముందర వచ్చేసి పెద్ద వీడియో కోసం ఏం కాదు కాబట్టి ఇంక ఇయరే కొంచెం నీట్గా తీసుకోవాలి అని ఒక ఎందుకో ఇంట్రెస్ట్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చి పసుపు కుంకుమ భోగి పళ్ళు అన్నీ కలుపుతున్నాను అనమాట. ఇంకా నేనైతే బొట్టు పెట్టుకొని పసుపు కుంకుమ, ఆ తర్వాత కొన్ని అక్షంతులు, పువ్వులు, ఇంకా అన్నీ కూడా భోగి పళ్ళు అనేది కలుపుతూ ఉన్నాము. ఇంకా హర్షి పాప చూసినారా, ఇంకా అన్ని చూస్తూ ఉందన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే వేసేసుకున్నాను. మీ ఇష్టం అనమాట, ఏ ఫ్లవర్స్ అన్నా వేసుకోవచ్చు. నేను చెండుమల్లి పూలు, చామంతి పూలు రెండు కలిపినాను. రోజా పూలు ఉంటే కూడా వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పూలు అనమాట. ఏమంటే లోహిత వచ్చేసి రెండు గిన్నెలో పెట్టింది, అంటే రకాలు కనిపించాలని పెట్టింది. ఇవి వచ్చేసి చెరుకు ముక్కలు అనమాట. ఇవేవి కూడా మనం యూస్ చేయకూడదండి. మళ్ళీ వెంటనే మనము ఆ డస్ట్బిన్లో కూడా వేయకూడదు. ఏదన్నా జీవులు అంటే పక్షులు కానీ ఇట్లా కోతులు కానీ అవి ఏమైనా ఉంటాయి చూసారా, వాటికైతే ఇవ్వాలన్నమాట. చూసారా, చెరుకు, అనపగింజలు, శనక్కాయలు, చిన్న నేరేడు పండ్లు, పెద్ద నేరేడు పండ్లు, ఆ తర్వాత ఇంకా అన్నీ అంటే ఈ సంవత్సరంలో ఏవేవైతే పండుతాయో అవన్నీ కూడా అనమాట. 11 రూపాయలు చిల్లర కూడా వేసినాను. ఆ తర్వాత కొన్ని అక్షంతులు కూడా వేసుకున్నాను. అంటే ఈ సంవత్సరము మనకు అనపకాయలు దొరుకుతాయి, ఆ తర్వాత శనక్కాయలు దొరుకుతాయి, పెద్ద నేరేడు పండ్లు, చిన్న నేరేడు పండ్లు, చెరుకు, ఇవన్నీ కూడా దొరుకుతాయి కదా. ఇంకా చాక్లెట్లు కూడా వేసుకోవచ్చు అనమాట. వేసినాను. ఇంకా మా పిల్లలు ఉన్నారనేసి నేను అప్పుడైతే వెంటనే తీయలేదనమాట. అంటే ఏమో ప్యాకెట్లు ప్యాకెట్లు ఏం తేలేదనమాట. కొన్ని ఒక 30 రూపీస్కి ఏమో తీసుకొని వచ్చినాను. అవి కూడా ఎందుకంటే హర్షి పాపకి, విష్ణుకి, వీళ్ళందరికీ కూడా ఫుల్ కాఫ్ అయితే ఉందన్నమాట. ఈ చాక్లెట్లు తిని దగ్గినారంటే నేను నా పని అయిపోతా, నా పని మాత్రం అయిపోతుంది అనమాట. మా నాన్న దగ్గర చాక్లెట్లు పెట్టి వాళ్ళకి పండగ ముందర వాళ్ళకి ఆరోగ్యం అంతా చెడిపినావు అనేసి అంటాడనేసి ఇంక అప్పటికే చెరుకు తిని విష్ణు దగ్గుతున్నాడు అనమాట. ఇంకా చూసినారా, చాక్లెట్లు అయితే ఇన్ని పోస్తాను కానీ నేనైతే వేస్ట్ చేయలేదన్నమాట. అంటే ఒక 4 చాక్లెట్లు పెట్టి ఊరికి అట్లా జస్ట్ వీడియో కోసం మాత్రం అట్లా పెట్టి చాక్లెట్లు అనేది వేసేసినాను. ఎందుకంటే ఇంకా నేను వేసినా కూడా వాళ్ళు వేరుకొని తినేస్తారనమాట. అందుకోసం అనేసి నేను అన్నీ అయితే వేయలేదు. ఇంకా ఇక్కడ వచ్చి స్టార్ట్ అయితే చేసినాను. ఫస్ట్ పిల్లలందరికీ కూడా కుంకుమ పెట్టుకుంటూ వచ్చినాను. ఇంకా కుంకుమ పెట్టుకుంటూ చూస్తున్నారా, వీళ్ళ ఫేసుల్లో ఎంత ఎగ్జైట్మెంట్ ఉందంటే ఎంత ఆనందపడుతున్నారో. నేనైతే ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వనండి, డైరెక్ట్గా అక్కడ జరిగిన వాయిస్తో పెట్టేస్తాను, చూసేసేయండి. వీడియో నచ్చినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అయ్యో ఏం ప్రేమ ఊరికి. భోగి పళ్ళ భోగ్యం.
చాక్లెట్
ఫస్ట్ ఒకటి చిన్నోనికే.
చాలు.
కాపక పోయిద్దు.
చూడు మాకు.
మాకు కొన్ని ఎక్కువ ఇవ్వడానికి.
ముగ్గురు పోయిద్దామేమో.
ఏ చాక్లెట్ పెట్టు.
పిల్లల్ని మరి ఇద్దరు పిల్లలు.
విష్ణు మళ్ళా ఒకసారి పోయి.
హర్షి.
ఏ అవి తినేది కాదు, అట్లా ఏరుకోతండ్రా రే. విష్ణుకి ఒకసారి పోయి వీడియో ఎండ్ వచ్చేసింది. ఇందా నాకు తీసారా?
లక్కీ, వంగద్దు, సరిగ్గా కనపడవు నువ్వు.
లక్కీ. వీడియోలో కనపడాలి మళ్ళా.
ఏ కళ్ళకాడ తీసుకో లెఫ్ట్ హర్షి.
రే రే, నువ్వు సరి కూర్చో.
ఓకే మే, కింద ఇంకా పోయి పూలు ఇంకా పోయిద్దు.
వీళ్ళు కాలు మొక్కి పొంగుతారు కనపడదు వీడియోలో. గమ్ము కూర్చోమని కాదు.
అక్కి నన్ను చూడాలా?
మీరు ఆ
నువ్వు
లక్కీ.
ఫోన్లో కూడా చూడండి.
ఏంది ఎలక్ట్రిక్ వస్తున్నారు?
లక్కీ ఇటు చూడాలా?
అవి తినేదానికి లేదు, అన్ని పడేసటి బాబే.
చాక్లెట్.
హర్షి.
అన్ని పోసాయి మే.
మమ్మీ, నాకు చాక్లెట్ పడాలా అక్క కొన్ని?
మే ఇప్పుడు లేస తలా ఒకటి ఇచ్చేస్తా. తలా రెండు రెండు పోసాయి. ఆ ప్లేట్తో అన్ని ఓడ్చు.
ఏయ్.
ఉండు లక్కీ, లక్కీ ఇక్కడ చూడు.
మీరు మెయిన్ మొగాలు చూపించాలరా, మొగాలు చూపించాలి.
ఇట్లా నడు, ఫోటో తీసుకుంటా, ఫోటో తీసుకుంటా. ఇక్కడ చూడండి మా, చాక్లెట్లు తినకూడదు, ఇక్కడ ఉన్నట్టు ఇస్తా నేను. ఇదో అటు చూడు, ఇక్కడ చూడు.
ఇట్లా అనుకుంది నీకు.
రే ఇక్కడ చూడురా, తినకూడదురా మా స్వామి. అక్క ఇక్కడ చూడ మా, చేతులు చిన్నగా పెట్టుకో.
చిన్నగా అట్లా ఇట్లా లక్కీ. ఏ విష్ణు.
హారతి గైకొనవే.
కా పక్క విష్ణు గడ కనిపి.
వాడు కనపడలా.
అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకేమంటే ఇలా సింపుల్గా చేస్తే చేసుకున్నాం అనమాట భోగి పండుగ అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే భోగి పళ్ళు పోయలేదనమాట. ఎందుకంటే ఇంకా అమ్మకైతే ఫుల్ ఫీవర్ వస్తానిందనమాట. ఇంకా దానివల్ల అయితే స్నానం అయితే చేయలేదు. నేనైతే పోయానులేమ్మా, మీరే పోసుకోండి అనేసి అనిందనమాట.
ఇంకా అంతేనమాట. ఇది వచ్చేసి రామ సీత ఫలం అంటారు చూసారా, ఇది వచ్చేసి మా ఆడబిడ్డ గోరింట్లో ఉన్నప్పుడు మా ఆడబిడ్డకి వాళ్ళ ఎవరో వాళ్ళ తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి అయితే తెచ్చిచ్చినాడు రెండు పండ్లు. ఒకటి వచ్చేసి వాళ్ళైతే బెంగళూరుకి ఎత్తుకొని వెళ్ళినాడు పునీత్ అనేసి. ఇంకా నాకు ఒకటైతే ఇచ్చినారనమాట. అది దగ్గర దగ్గర 1 వీక్ వరకు కూడా మాగనే లేదనమాట బాక్స్లో పెట్టుంటే. ఇంకా దాని తర్వాత ఏమైందంటే ఇంకా నేను ఇంటి అంటే మదనపల్లికి అంటే గోరంట్ల మాగి కుళ్ళిపోతుందేమో అనేసి గోరంట్లకైతే ఎత్తుకొని మదనపల్లికి అయితే ఎత్తుకొని వచ్చిన. అది బియ్యంలో పెట్టిన వెంటనే మాగిందనమాట. ఒక 2-3 డేస్కి అంతా మాగిపోయింది. ఇంకా ఇక్కడ అంటే చెప్తారు కదా, ఏదన్నా కానీ ఒక మనం ఏమన్నా కొన్నా ఏదన్నా కానీ ఒక ఫలితం అనేది మనకు ఎక్కడో ఒక రాసి పెట్టుంటేనే జరుగుతుంది అనేసి. గోరింట్లో మాగుంటే అత్తమ్మ మేము ముగ్గురు తిని ఉండేవాళ్ళం, మేము నలుగురు తిని ఉండేవాళ్ళము. అది ఇక్కడ వచ్చి మాగాలి, ఇక్కడ వచ్చి మేము తినాలంటే ఫస్ట్ టైం అనమాట రామసీత ఫలం తినడం అనేది. హెల్త్కి కూడా ఇంకా క్యాన్సర్కి కూడా చాలా మంచిది అనేసి అంటారనమాట. ఇంకా మాకు దొరికింది కాబట్టి మేమైతే పిల్లలందరూ కూడా చిన్న చిన్నగా కట్ చేసి అయితే తిన్నాము. కొందరికి ఇష్టంగా తిన్నారు, కొందరు ఇష్టంగా తినలేదనమాట. అంటే ఫుల్ నార్మల్ సీతాఫలానికి ఈ సీతాఫలానికి ఫుల్ చాలా వరకు ఆపోజిట్ అయితే ఉందన్నమాట. దాంట్లో చాలా గుజ్జు తక్కువగా ఉంటుంది, దీంట్లో ఏమంటే కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా అంతేనండి. ఈ వీడియో అయితే మీకు గన నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఇంట్లో భోగి, అమ్మ వాళ్ళ ఇంట్లో భోగి పండుగ అనేది ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాం. మీకు గన వీడియో గన నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye. Please subscribe to my channel. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, అది చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి.